Alwal municipal circle కార్యాలయంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్పొరేటర్లు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మచ్చబొల్లారం, అల్వాల్, వెంకటాపురం డివిజన్లలో పలు కాలనీల్లోని ప్రజా సమస్యల పరిష్కారం కోసం Alwal circle municipal incharge deputy commissioner Mallaiah గారికి వినతి పత్రాలు అందజేసి అభివృద్ధి పనుల గురించి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ అల్వాల్ సర్కిల్ డివిజన్లోని పలు కాలనీల్లో గల ప్రజా సమస్యలను తమ దృష్టికి తీసుకురాగా సంబంధిత municipal principal secretary, commissioner, zonal commissioner, deputy కమిషనర్లకు ఇదివరకే తెలియజేశానని ఆయన అన్నారు. సమస్యలను పరిష్కరించాలని మరలా మరలా లేఖలు రాస్తున్నానని, సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే కోరారు. బీటీ, సీసీ రోడ్ ప్యాచ్ వర్కులు, పలు కాలనీల్లో box drainage, storm water drainage, C C రోడ్లు, అలాగే బీటీ రోడ్లు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం, చెరువుల సుందరీకరణ, పార్కుల అభివృద్ధి, చెరువులలో గుర్రపు టెక్క తొలగించడం, పలు అభివృద్ధి పనుల గురించి కూలంకషంగా చర్చించి నూతన అభివృద్ధి నూతన అభివృద్ధి ప్రతిపాదనలను సిద్ధం చేసి టెండర్ అయి మధ్యలో ఆగిపోయిన పనులను పునరుద్ధరీకరించి టెండర్పై ప్రారంభించబోయే పనులు త్వరగా చేపట్టాలని దృష్టికి తీసుకెళ్లాలని ఆయన తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో Alwal municipal circle incharge deputy commissioner Mallaiah, E E Srikanth, town planning A C P Sambaiah, D E Karthik, Ranjith Kumar Reddy, assistant ఇంజనీర్లు అరుణ్, వివిధ శాఖల మున్సిపల్ అధికారులు, G H M C standing council member Alwal corporator Shrimati Shanti Srinivas Reddy, Venkatapuram corporator Sabitha Anil Kishore Goud, B R S senior నాయకులు డోలి రమేష్, ఢిల్లీ పరమేష్, శోభన్, లక్ష్మణ్ యాదవ్, వెంకటేష్ యాదవ్, కరంచంద్, మేకల రాము యాదవ్, మల్లేష్ గౌడ్, మహేష్, ప్రశాంత్ రెడ్డి, అరుణ్, అలాగే నాయకులు, కార్యకర్తలు, మహిళలు, బస్తీ కాలనీ సంక్షేమ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సర్కిల్లో అధికారులతోటి ఒక రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి మా కార్పొరేటర్లు శాంతి మేడం, సబితక్క మరియు మా డోల్ రమేష్ అన్న, ఢిల్లీ అన్న, మళ్ళా మా గిరి అన్న, ఇంకా ఇతర నాయకులు అందరూ కూడా దీనికి రావడం జరిగింది. ఇక్కడ డీసీ గారు, ఇన్ఛార్జ్ డీసీ గారు మరియు ఈఈ మేడం, ఇంకా ఇతర అధికారులు కూడా ఇక్కడ ప్రజెంట్ ఉండే. నేను ఎన్నికైన డిసెంబర్ త్రీ తర్వాత ప్రతి పలు కాలనీలలో పర్యటించి అక్కడున్న సమస్యల మీద సమస్యలు తెలుసుకొని, అదేవిధంగా మా ఆఫీస్కి వచ్చి ఏదైతే కాలనీ సంఘాలు కానీ బస్తీ సంఘాలు కానీ సమస్యల గురించి నా దగ్గర ఏకరు పెట్టినప్పుడు వాటిని ఎప్పటికప్పుడు డీసీ గారికి, జెడ్సీ గారికి, కమిషనర్ గారికి, మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఎప్పటికప్పుడు ఎస్కలేట్ చేసుకుంటూ పోతున్నాం. వాళ్ళకి రిమైండర్ లెటర్స్ కూడా ప్రతి పదిహేను రోజులకు రిమైండర్ లెటర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఇదే కాకుండా మా ఆఫీస్ నుంచి కూడా కార్పొరేటర్లు మా ఆఫీస్ నుంచి కూడా వీటిని ఫాలో అప్ చేయడానికి వీళ్ళ అధికారులు వెంబడి తిరుగుతున్నారు. అయితే మధ్యలో అన్ఫార్చునేట్లీ డబ్బులు లేనందుకు చాలా మటుకు కాంట్రాక్టర్లు స్ట్రైక్ మీద ఉండడం కూడా ఒకటి మనకు ప్రతికూలమైన అంశంగా ఉండే. ఇప్పుడు వాళ్ళకు కూడా డబ్బులు రిలీజ్ చేస్తున్నారు అని జిహెచ్ఎంసి చెప్తున్నది. ఇప్పుడు మేము అధికారులకు పెండింగ్లో ఉన్న వర్క్లని, ఏదైతే సగం పని చేసి ఆపేసిన వర్క్లని, అదేవిధంగా టెండర్ అయిపోయి ఇనాగ్రేషన్ కాని పనులని, అదేవిధంగా కొత్త పనులని ఎస్టిమేట్ చేయండి అని కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని రిమైండర్స్ పెట్టినా పనులు ముందుకు పోకపోవడం వలన నేనే ప్రతి ఒక్క కాలనీ వాళ్ళని, బస్తీ వాసులను ఇక్కడ రమ్మని చెప్పినాను. అధికారులకు మనం ఎన్నిసార్లు వినతిపత్రం ఇచ్చినా వాళ్ళు పని చేయకపోవడాన్ని ఇక్కడ మనం గమనించాలా. సో దానికి నేను మన ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తూ వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ చూపించడం జరిగింది. నెక్స్ట్ టైము అంటే ఎప్పుడు వచ్చినా ఇంకా ప్రజలను తీసుకొని ఇక్కడికే అధికారుల దగ్గరనే కూర్చొని వాళ్ళ సమస్యలు ఏదున్నా కానీ బస్సీ వాళ్ళని ఇక్కడనే రమ్మని నేను బస్సీ వాసులకు కానీ కాలనీ వాసులకు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అప్పుడు కూడా పనులు జరగకపోతే ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఈ అక్కడనే బైఠాయించి ధర్నా కూడా చేయడం జరుగుతుంది. ఇక కాబట్టి అంటే మొట్టమొదటిగా అయితే నాకు అధికారుల మీద నమ్మకం ఉంది, వాళ్ళు తప్పకుండా ఈ యొక్క పనులు చేస్తారని. చెయ్యని పక్షంలో ఇక మేము కూడా మాకు కూడా ఎన్ని ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఉలుకు పలుకు లేనప్పుడు ఇక మేము యాక్షన్లకు ఉద్యమించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియా మిత్రులకు, మీడియా తరఫున కూడా మీడియా మిత్రులకు కూడా ఒక విన్నపం, దయచేసి ఎక్కడెక్కడ వర్కులు జరుగుతు జరుగుతలేయో, మేము ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా అధికారులు ఎందుకు చేయలేకపోతున్నారో మీరు ఒకసారి గమనించాలి. ఇంతకుముందు ఒక అధికారి ఇక్కడ పొలిటికల్ ప్రెషర్స్ కూడా మాకు ఉన్నాయి కాబట్టి మేము కొన్ని పనులు చేయలేకపోతున్నామని చెప్పి కూడా ఒక అధికారి చెప్పడం జరిగింది. మీరు కూడా బహుశా వినిండొచ్చు కూడా. అది నేను ఈ అధికారి పేరు అఫీషియల్గా చెప్పడం బాగుండదు కాబట్టి మీకు చెప్తున్నాను. అటువంటి పరిస్థితి వద్దు. నేను ఇక్కడ ఏ రాజకీయ పక్షాన్నైనా ఒకటే విన్నపం, ఇవాళ విపక్షము అధికార పక్షము విపక్షము అనేది చూడకుండా మనం మల్కాజ్గిరి నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలనేదే మన యొక్క అంటే రాజకీయంగా మనం ఉన్నాం కాబట్టి ఆ ఆ విధంగా పనిచేస్తే ప్రజలు ఆదరిస్తారనేసి నేను విన్నవించుకుంటున్నాను. ఎదుటి పక్షం వాళ్ళకు కూడా మీకు చేతనైతే కొన్ని ఫండ్స్ కూడా తెచ్చి అభివృద్ధి చేయండి. నా తరఫు నుంచి ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉండదు. బట్ మేం చేస్తున్న పనులకు మీరు ఆటంకాలు కలిగించొద్దని కూడా మిమ్మల్ని కోరుతున్నా. ఇది దయచేసి మీ మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి చేరవేయాల్సిందిగా మీడియా మిత్రులందరినీ కూడా కోరుతున్నాను. Thank you.